ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ 5:30 అవుతుంది. ఇంకా స్వప్న అయితే వంట స్టార్ట్ చేసింది. హాయ్ రా, గుడ్ మార్నింగ్.
హాయ్ బావా, గుడ్ మార్నింగ్.
ఏంటి ఇంత ఫాస్ట్గా వంట స్టార్ట్ చేసినావు ఈరోజు?
ఈరోజు సోమవారం కదా, బయట వాకిట్లో సాంపి చల్లాలి. ఇంకా అంతేకాకుండా ఈరోజు పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి.
ఈరోజు నుంచేనా ఎగ్జామ్స్?
అవును, అట్లానే ఇంకా తొందరగా చేస్తున్నా వంట.
ఆహా, ఓకే. అయితే చాంపు చల్లడానికి పెండ లేదు కదా, నిన్న తీసుకురాలేం కదా.
అవును. ఉమ్,
నేను వెళ్ళి పెండ తీసుకురావాలా?
సరే.
ఓకేనా?
ఉమ్,
అంత లోపల కర్రీ కంప్లీట్ చేసేసుకో, రైస్ కూడా పెట్టేసుకో.
ఉమ్,
ఎందుకంటే వంట అయిన తర్వాత చాంపి చల్లడానికి వెళ్ళినాం అనుకో, ఇంకా పిల్లలకు టెన్షన్ లేకపోతే వాళ్ళకి వంట అవుతుంది, వాళ్ళు తిని స్కూల్కి వెళ్ళగలుగుతారు.
అవును. ఉమ్,
నువ్వు అక్కడ చాంపి అలుకుడు ముగ్గు అవి నీకు ఆ పనులు ఉంటాయి కదా.
అవును.
నేను వెళ్ళి పెండ తీసుకొస్తా మరి, ఓకేనా?
సరే. ఉమ్, ఉమ్, సరే.
పిల్లల్ని నిద్ర లేపకు, నేను వచ్చిన తర్వాత లేపుతా. ఇంత మార్నింగ్ లేపితే కూడా వాళ్ళు ఏం చేస్తారు లేచి కూడా కదా.
అవును. ఉమ్,
జర మంచిగా ప్రశాంతంగా వండుకుంటేనే ఎగ్జామ్స్ మంచిగా రాయగలుగుతారు కదా పిల్లలు.
ఆ, నువ్వు నువ్వు వచ్చిన తర్వాత
సరే ఓకే, మరి నేను చేనుకి వెళ్తున్నా పెండ తీసుకురావడానికి. బకెట్
బండి తీసావా?
చాలా
చాలు.
పల్చగా అయినట్టుంది చాంపి,
చిక్కగా చల్లితే పెచ్చులు పెచ్చులు లేస్తుంది. అట్లానే ఉమ్.
అందుకే పల్చగా చల్లుతున్నా. ఓకే. ఈ బైక్ దిక్కు ఎట్లా చేస్తావు? బైక్ తాళం లేదు, అది మనది కాదు, వేరే వాళ్ళది.
దాని చుట్టూ చల్లుతాం.
దాని చుట్టూ చల్లేసి అట్లా.
గాలి వస్తుందా?
గాలికి సరిగా పడతలేదు.
ముగ్గు చెదిరిపోతుంది. అయిపోయిందా?
అయిపోయింది.
బాగా అనిపిస్తుంది. ముగ్గు వేసినప్పుడు ముగ్గుల కుంకుమ పసుపు వేస్తుంటివి ఇంతకుముందు, ఈ మధ్యలో వేస్తలేవు ఎందుకు?
అవును.
<laughs> ఎందుకని?
ఉట్టిగానే.
అంటే మర్చిపోతున్నావా, ఇంకా అవసరం అనుకుంటున్నావా?
ఇక ఏం లే కానీ ఉట్టిగానే వేస్తలేను.
<laughs> వేయాలి కదా.
సరే వేస్తలే.
ఓకే, తీసుకురాపో, తీసుకొచ్చేసి వేయాలి. స్టార్టింగ్లో మొత్తం వేస్తుంటే ఇప్పుడు వేస్తలేవు కదా, అందుకని అంటున్నా.
అవును.
ఓకే, సూపర్ అనిపిస్తుంది ఇప్పుడు.
ఏం చేస్తుర్రు నాన్న?
మ్యాంగో తింటున్నా.
మ్యాంగో తింటురా? ఎగ్జామ్ మంచిగా రాసినావు ఈరోజు? ఏం ఎగ్జామ్ ఈరోజు?
తెలుగు ఎగ్జామ్.
తెలుగు ఎగ్జామా? ఎందుకురా ఆలోచిస్తున్నావు? మంచిగా రాసినావా? టీచర్ చూపించిందా, నువ్వే రాసినావా?
టీచర్ చూపించింది రానివి.
నీకు రానివి టీచర్ చూపించిందా? రాసినంత వరకు అయితే మంచిగా రాసినావు కదా. నువ్వు రా, నీకేం ఎగ్జామ్ రా ఈరోజు?
తెలుగు ఎగ్జామ్.
తెలుగు ఎగ్జామా? క్వశ్చన్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి? బుక్లో వచ్చినాయా, జనరల్ బుక్ క్వశ్చన్స్ వచ్చినాయా?
బుక్లోవే వచ్చినాయి.
టెక్స్ట్ బుక్లో క్వశ్చన్స్ వచ్చినాయా అన్నీ? మంచిగా రాసినావా మరి? Very good. నీకు టీచర్ చూపించిందా, మొత్తం నువ్వే ఓన్గా రాసుకున్నావా?
కొన్ని నా రానివి నాకు చూపించింది.
నీకు రానివి టీచర్ చూపించిందా? ఎందుకురా తడబడతావు? తమ్మునికేమో సబ్జెక్ట్ పేరే తెలుస్తలేదు తెలుగు అని ఆలోచించి చెప్తుండు, చించి చించి చెప్తుండు తెలుగు. రేపు ఇంగ్లీష్. రేపు ఏం ఎగ్జామ్ రా?
ఇంగ్లీష్.
ఎల్లుండి?
మ్యాథ్స్.
మ్యాథ్స్. ఓకే, తినండి, తిని కొద్దిసేపు చదువుకోండి, సరేనా? ఇటు స్వప్న అయితే బట్టలు ఉతికేస్తుంది. అయిపోలే?
అయిపోయింది. ఆరేయాలి.
ఆరేయాలి, ఉతకడం అయిపోయింది.
ఆరేయాలి.
ఆరేయాలన్నట్టు. చేనుకి వెళ్తున్నాను నేను మళ్ళా.
సరే.
చేనుకి వెళ్ళి ఆవులను లోపల కట్టేసి గడ్డేసి వస్తా, ఓకేనా? తొందరనే వస్తా. టమాటాలు అంగల్లో పెట్టిన, అమ్మ నాయన వస్తే చెప్పు, తక్కెడ బాటిల్ గినంగా తీసుకొని పోతారేమో, సరేనా? నేను చేనుకి వెళ్తున్నా మళ్ళీ. గేటు ఓపెన్ చేయి.